2026లో మొదటి సూర్యగ్రహణం రాబోతోంది. అది ఫిబ్రవరిలో. ఈ సూర్యగ్రహణం మూడు రాశులపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. సూర్యగ్రహణం ఫిబ్రవరి 17వ తేదీన సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణంగా రాబోతోంది. మరి ఈ పాల్గొన మాస అమావాస్య రోజున ఏర్పడబోతోంది. ఇందులో సూర్య భగవానుడు శనిగ్రహానికి సంబంధించి కుంభరాశిలో సంచరిస్తారు. మూడు గ్రహాలపై, మూడు రాశులపై ప్రభావం ఎక్కువగా పోతుంది. ఇందులో సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి ఉంది. అలాగే ఈ సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఉత్తమం. సింహరాశి వారు అహంకారానికి దూరంగా ఉండడానికి ప్రయత్నించాలి. జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. ఎదురుగా ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక వృశ్చిక రాశి, ఖర్చులు పెరుగుతాయి. పొరపాటున ఎవరికైనా ఇస్తే మళ్ళీ చేతికి రావడం కష్టం. మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. కుంభరాశి, ఈ కాలంలో అశుభ ప్రభావం కారణంగా కుంభరాశి వారు తమ భావాలకు విలువ ఇవ్వడం, ఎవరి మాటకు కాస్తంత ఆలోచించి బదులు చెప్పడం ఉత్తమం. పెద్ద సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి నిద్రలేమి సమస్యలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ సూర్యగ్రహణం ఫిబ్రవరి 17వ తేదీన వస్తుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారు మరిన్ని జాగ్రత్తలు తీసుకుని ఆధ్యాత్మికంగా ఆ రోజంతా శివారాధన చేయడం వలన గ్రహాలకు వచ్చేటువంటి ఆ ప్రతికూలతలు తగ్గే అవకాశం ఉంది.